ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తుఫాను తీవ్ర తుఫానుగా మారిన క్రమంలో అంబేద్కర్ కోన‌సీమ జిల్లా, అటు కాకినాడ జిల్లా రెండు జిల్లాలను వణికించిన పరిస్థితి అయితే ఉంది. అంటే
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తుఫాను తీవ్రతను బట్టి ఈ తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలైతే చివురుటాకుల్లా వణికిపోయిన పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఈ మొంథా తుఫాను నరసాపురం వద్ద తీరం దాటిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే నిన్నటి రోజున మధ్యాహ్నం రెండు గంటల నుంచి కూడా దీని తీవ్రత భయంకరంగా కనిపించిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అంబేద్కర్ కోన‌సీమ జిల్లాలో అంతర్వేది నుంచి ఇటు ఎస్యానం వరకు కూడా భయంకరమైన ఈదురు గాలులు దాదాపు తొంభై కిలోమీటర్ల పైబడిన వేగంతో అయితే గాలులు వీచిన పరిస్థితి మనం చూడొచ్చు. అదేవిధంగా అక్కడ అనేక వృక్షాలు కూడా నేలకొరిగాయి. అటు కాకినాడ జిల్లాకు సంబంధించి ఉప్పాడ వద్ద సముద్రం అయితే బీభత్సం సృష్టించింది. కాకినాడ నుంచి ఉప్పాడ వైపుగా వెళ్ళే బీచ్ రోడ్డు అయితే ఈ రాకాసి అలలకు అయితే భయంకరంగా ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే పెద్ద పెద్ద బండరాలు సైతం చీల్చుకుంటూ వాటిని రోడ్డు మీదకు పడేసిన పరిస్థితి మనం కనిపించింది. ఈ నేపథ్యంలో అదేవిధంగా ఉప్పాడ వద్ద ఈ సముద్ర తీరానికి ఆనుకుని ఉన్నటువంటి మత్స్యకారుల ఇళ్లలో అయితే పూర్తిగా ధ్వంసమయ్యాయి. కొన్ని అయితే సముద్ర గర్భంలో కలిసిపోయిన పరిస్థితి కూడా మనకు కనిపించింది. అయితే ఈ మొత్తం మీద ఈ మొంథా తుఫాను నేపథ్యంలో అంబేద్కర్ కోన‌సీమ జిల్లా కానీ అటు కాకినాడ జిల్లా కానీ తీవ్రంగా అయితే ఇబ్బందులకు గురైన పరిస్థితి అయితే కనిపించింది. అదేవిధంగా భారీ వృక్షాలు నేల కొరిగాయి. ఈ అంబేద్కర్ కోన‌సీమ జిల్లా పరిధిలోనే మామిడికుదురు మండలం సంబంధించిన ఒక మహిళపై తాటి చెట్టు విరిగి పడడంతో ఆమె కూడా అక్కడికక్కడే మృత్యువాత పడిన పరిస్థితి మనం చూడొచ్చు. అదేవిధంగా అంబేద్కర్ కోన‌సీమ జిల్లా పరిధిలోనే అంతర్వేది పాలెంలో అయితే బీచ్ విపరీతంగా కోతకు గురైంది. కాకినాడ జిల్లాలో కూడా అనేక చోట్ల బీచ్ కోతకు గురైన నేపథ్యంలో అనేక ఇళ్ళు కూడా నేలమట్టమైన పరిస్థితి మనకు కనిపించింది. అయితే ఇవన్నీ ఈ విషయాలు ఉంటే దీనిపైన వ్యవసాయ శాఖ మంత్రి అంటే అంబేద్కర్ కోన‌సీమ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు కూడా ఇక్కడే ఉండి రాత్రి అంతా కూడా ఈ దీ తుఫాను పరిస్థితులపై ఆయన రివ్యూ నిర్వహించారు. ప్రత్యేక అధికారి అంబేద్కర్ కోన‌సీమ జిల్లా ప్రత్యేక అధికారి వి విజయరామరాజుతో పాటు స్థానిక కలెక్టర్ మహేష్ కుమార్, అదేవిధంగా ఈ ప్రత్యేక ఈ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు కూడా ఎప్పటికప్పుడే పరిస్థితిని తెలుసుకుని ఇక్కడ పర్యవేక్షణ చేసిన పరిస్థితి కనిపించింది. రాత్రి అయితే ఏలూరు రేంజ్ ఐజీ తో పాటు ఎస్పీ మీనా, అదేవిధంగా పార్లమెంటు సభ్యుడు హరీష్ మాధుర్ బాలయోగి కూడా అంతర్వేదిలోనే ఉండిపోయి అక్కడ పరిస్థితిని పరిశీలించారు. మొత్తం మీద అంబేద్కర్ కోన‌సీమ జిల్లా వ్యాప్తంగా అయితే కొంత పంట పంట నష్టం అయితే కలిగింది. దాదాపు జిల్లాలో ఇరవై వేల ఎకరాలలో అయితే వరి పంట నష్టం వాటిల్లిన పరిస్థితి ఉందని ఇంతకు ముందే మా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించారు. అదేవిధంగా మూడు వందల వరకు మూడు వందలకు పైబడి విద్యుత్ స్తంభాలు అయితే నేలకొరిగాయని కూడా చెప్పారు. వాటి స్థానంలో యుద్ధ ప్రాతిపదికన కొత్త స్తంభాలు అయితే ఏర్పాటు చేస్తున్నామని కూడా ఆయన వెల్లడించారు. ముఖ్యంగా ఈ మొంథా తుఫాను దాటికి తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారుల ఇళ్లలు ఇల్లు చాలా వరకు ధ్వంసమయ్యాయని గుర్తించిన క్రమంలోనే వారికి యాభై కిలోల బియ్యం యుద్ధ ప్రాతిపదికన అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని కూడా మంత్రి వెల్లడించారు. అదేవిధంగా ఆక్వా రంగం కూడా కొంత ఇబ్బందులు పాలైన నేపథ్యంలో క్షేత్రస్థాయిలో అధికారులు అయితే పర్యటించి అక్కడ పరిస్థితులను తెలుసుకుని వా దానికి అనుగుణంగా వారికి కొంత ప్రభుత్వం నుంచి తోడ్పాటు అందివ్వడం, అదేవిధంగా వారికి సహాయ సహకారాలు అందివ్వడం కూడా పరిశీలన చేస్తున్నట్లు కూడా ఆయన వెల్లడించారు. జిల్లాలో అయితే అంటే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎక్కువగా తీవ్ర ప్రభావానికి గురైన క్రమంలో ఈ రోజు ఉదయం నుంచి కూడా అటు వ్యవసాయ శాఖ, రెవెన్యూ, పోలీస్, ఫైర్, ఇతర శాఖ అధికారులు అంటే మత్స్యశాఖతో పాటు ఉద్యాన శాఖ అధికారులు కూడా ఈ గ్రామాలలో పర్యటించి ఎక్కడికెక్కడే కూడా నివేదికలు అందించేందుకు వారిని ఆల్రెడీ ఫీల్డ్లోకి పంపించామని కూడా చెప్పారు. మొత్తం మీద ఈ మొంథా తుఫాన్ అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లాను అయితే కొంతవరకు ఇబ్బందులు గురి చేసిన పరిస్థితి మనకి కనిపించింది. అదేవిధంగా కాకినాడ జిల్లాలో కూడా ఎక్కువగా ఈ మొంథా తుఫాను ప్రభావానికి ప్రధానంగా ఉప్పాడ ప్రాంతం అంటే పిఠాపురం నియోజకవర్గంలో A P deputy C M Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం కొంచెం ఎక్కువగా దీనికి ఈ ప్రభావానికి గురైందని మనకి తెలుస్తుంది. అక్కడ కూడా చాలామంది మత్స్యకారుల ఇల్లులు అయితే పూర్తిగా ధ్వంసమయ్యాయి. కొన్ని ఇళ్ళు అయితే సముద్రం గర్భంలో కలిసిపోయాయని కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రధానంగా వరి పంట ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇరవై వేలకు పైబడిన విస్తీర్ణంలో అయితే పంట నష్టం అయ్యిందని ప్రాథమికంగా అంచనా వేశామని అచ్చెన్నాయుడు తెలిపారు. ఎక్కడైతే వృక్షాలు ఎక్కడైతే భారీ వృక్షాలు కానీ చెట్లు కానీ నేలకొరిగాయో వాటి స్థానంలో వెంటనే వాటిని తొలగించి రోడ్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయగలిగామని చెప్పారు. మొత్తం మీద ఈ ప్రాణ నష్టం అంటే ఒక్క మామిడికుదురు మండలంలో తప్ప అదేనా ఇంటి ఆరు బయట నిల్చున్న మనిషి మహిళపై తాడి చెట్టు విరిగిపడిన సంఘటన తప్ప మరి ఏది కూడా ప్రాణ నష్టం లేకుండా కాపాడగలిగాము. అలాగే ప్రజలను అప్రమత్తం చేయడం నుంచి అదేవిధంగా యంత్రాంగాన్ని అంటే అధికార యంత్రాంగాన్ని ఎక్కడికక్కడే సన్నద్ధం చేయడం, క్షేత్రస్థాయిలో ఎక్కడికక్కడ అంటే జిల్లా నుంచి గ్రామ స్థాయి వరకు కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడం, ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ గ్రామ స్థాయిలో అధికారులను మోహరించి పోలీస్ ఫైరు, అదేవిధంగా ఆర్అండ్బి, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా ఎక్కడికక్కడే సన్నద్ధం చేసి మొత్తం మీద ఈ మొంథా తుఫానును అయితే సమర్థవంతంగా ఎదుర్కొన్నామని కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఇప్పుడు నిర్వహించిన ప్రకటనలో ఆయన వెల్లడించారు. మొత్తం మీద అంబేద్కర్ కోన‌సీమ జిల్లా కానీ అటు కాకినాడ జిల్లా కానీ తీవ్రంగా అయితే మొంథా తుఫాను ప్రభావానికి గురైన పరిస్థితి కనిపించింది. అయితే పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో ఇది నరసాపురం వద్ద తీరం దాటిన నేపథ్యంలో ఇక్కడ ప్రజలైతే ఊపిరి పీల్చుకున్నారు. కొంతవరకు కూడా నరసాపురం ప్రాంతంలో కూడా కొంత ఈ పెనుగాలుల దాటికి కొంత విధ్వంసం జరిగిన నేపథ్యం మనకు కనిపిస్తుందని చెబుతున్నారు. ఇది పరిస్థితి. ABP దేశం నుంచి సుధీర్.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.